హాయ్ పిల్లలు, ఈరోజు మనం చాలా సరదాగా ఉండే ఒక సైన్స్ ఎక్స్పెరిమెంట్ చేద్దాం, బెలూన్ రాకెట్. మనకు కావలసినవి ఒక బెలూన్, ఒక స్ట్రా, కొంత థ్రెడ్ మరియు టేప్. ముందుగా థ్రెడ్ని ఒక స్ట్రాలో గుచ్చి రెండు కుర్చీలకు బిగించాలి. ఇప్పుడు ఆ థ్రెడ్ గాలిలో ఒక ట్రాక్లా ఉంటుంది. ఇప్పుడు బెలూన్ను బాగా ఊదాలి కానీ కట్టకూడదు. దానిని స్ట్రాకు టేప్తో అటాచ్ చేయాలి. తరువాత చేతి నుంచి వదిలేయండి. ఏమవుతుందో చూద్దాం. వావ్! బెలూన్ గాలి బయటకు వస్తూ రాకెట్లా ముందుకు దూసుకెళ్ళింది. ఇది ఎందుకు జరిగింది తెలుసా? న్యూటన్ మూడో నియమం ప్రకారం ప్రతి చర్యకు ఒక సమానమైన వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది. అంటే బెలూన్ నుండి గాలి వెనక్కి దూసుకెళ్ళింది కాబట్టి బెలూన్ ముందుకు పరిగెత్తింది. ఇదే రాకెట్ సైన్స్ యొక్క ప్రాథమిక సూత్రం. చూసారా పిల్లలు, సైన్స్ ఎంత సరదాగా ఉంటుంది. ఇలాంటివి ఇంట్లో చేసేప్పుడు ఎప్పుడూ పెద్దవారి సహాయం తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సైన్స్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.